అందరికీ నమస్కారం. శాంతినికేతన్ యాజమాన్యానికి, గౌరవనీయులు షఫీ అహ్మద్, మరి ఉపాధ్యాయులు, మరి ఇక్కడ పిల్లలు, మరి వచ్చిన తల్లిదండ్రులందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ, ఈరోజు రెడ్ డే, ఈ రెడ్ డే గురించి చాలా చక్కగా పిల్లలకు అలంకరించి దాని ఉండే ప్రాముఖ్యతల గురించి చక్కగా చెప్పారు. రెడ్ డే అనే దానికి ఒక టమాటా తీసుకోండి, యాపిల్ తీసుకోండి, ఎన్నో రకాలైన వస్తువులు ఇక్కడ చూసినారా పిల్లలు, రకరకాల మిర్చి తీసుకోండి, మరి పోలీస్ కలర్ తీసుకోండి, లేకుంటే పెన్ను అయినా కూడా రెడ్ పెన్ కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరు వాడకంలో వస్తుంది. ఒక పెద్ద రైలు కూడా నిలిపచ్చు రెడ్ పెడితే, ఆ రైలు కూడా అంత పెద్ద రైలు కూడా నిలబడడానికి ఆస్కారం ఉంది. అలాంటి మంచి ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసి పిల్లలకు, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే పిల్లలకు మంచి ఉత్సాహం కలిగించడానికి, మరి ఉత్సాహం కలిగేలా, మరి వాళ్ళ మైండ్ను ఇంకా బాగా అప్రిషియేట్ అంటే మెచ్యూర్ చేయడానికి, మరి ఆలోచనలు పెంచడానికి మంచి అవకాశం. అయితే ఏదైతే మనము గతంలో చిల్డ్రన్స్ డే కూడా చేసుకున్నాం, మంచి కార్యక్రమం చాలామంది అప్రిషియేట్ చేసినారు, ఒక మంచి ప్రోగ్రామ్ చేసినారు సార్ అని. మరి ఉపాధ్యాయ దినోత్సవం కూడా ఈయనే ఏర్పాటు చేశాము, చాలా మంచి ప్రోగ్రామ్ జరిపాము. మరి ఈరోజు రెడ్ డే చేసి మనమంతా ఎవరు చేయని విధంగా అన్నగారు బాగా చాలా చక్కగా చేశారు. మరి నేను మాస్టర్ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరికీ, వచ్చిన వారందరికీ, మరి ఉపాధ్యాయులందరికీ, టీచర్స్కు, ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
My name is Lakshmi. I am studying UKG.
थोड़ा भाई, थोड़ा।
This is a red color. This is name rose flower.
ऐसा।
I am studying UKG. My school name is Santini High School. This is a red day.